డబ్బు ఉండి ఇంకొద్దిగా ఎక్కువ జ్ఞానం ఉన్నట్లయితే చివరికి చతుర్ ఏం కావాలి? ఏమి కావాలి కాదు, కానీ ఏమి పోవాలి అని అడుగుతారు. ఏమి కావాలి కాదు, కానీ మనలో నుంచి ఏమి పోవాలి, ఏం పోవాలి? ఈ పాపం మనంతట మనము తీసివేసుకోలేకపోతున్నాం. మనంతట మనము.
ఆంధ్రప్రదేశ్ శాఖ మాత్యులు, విద్యా ప్రదాత
అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొడుతూ మన మంత్రి గారిని మన ఆహ్వానించుకుందాం.
శ్రీ నారాయణ గారిని సభకు ఆహ్వానిస్తూ ఉన్నాం.
Welcome sir.
మన మధ్యకు రావడం వారు.
ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా స్వాగతం పలుకుతున్నాం.
చప్పట్లు కొట్టండి. Wish you happy Christmas, wish you merry Christmas.
కూడా మరి తోడుగా ఉండేటువంటి ఆటంకాల అపాయకాలను కూడా కాచి కాపాడాలని అజీజ్ గారి కోసం మరి.
ఎల్లమ్మవారి దిన్నెలో ఉండే ఆర్సీఎంసీ చర్చ్ ఈరోజు సందర్శించడం జరిగింది. అందరితో కలిసి ఇక్కడ కేక్ కట్ చేసి వాళ్ళందరితో కలిసి పండగ చేసుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. అక్కడ అందరు ప్రజలు కానీ ఈ యొక్క క్రిస్టియానిటీ గొప్పతనం ఏంటంటే వాళ్ళ వరకే కాకుండా ప్రార్థన చేసుకునేది వాళ్ళ కుటుంబం కోసం, వాళ్ళ కోసమే కాకుండా సమాజం కోసం. అలాగనే రాజ్యంలో ఎవరైతే అధికారంలో ఉన్నారో రాజులు, అధికారులు, వాళ్ళందరి కోసం కానీ ప్రార్థన చేయడం ప్రత్యేకత. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈ రాష్ట్ర భవిష్యత్తు, రాష్ట్ర పరిస్థితి గురించి కానీ అన్ని చర్చెస్లో ఈరోజు ప్రార్థన చేయడం సంతోషం. ప్రతి ఒక్కరికి మరోసారి క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు.